అక్కినేని నాగేశ్వరరావు స్టార్ హీరోగా ఒకప్పుడు తనదైన గుర్తింపును సంపాదించుకున్నాడు. ఇక ఆయన తర్వాత అక్కినేని ఫ్యామిలీ భారం మొత్తం మోస్తూ వస్తున్న నటుడు నాగార్జున. ఇక ఈయన తర్వాత ఇండస్ట్రీ చాలా మంది అక్కినేని హీరోలు పరిచయం అయినప్పటికీ వాళ్ళెవరూ కూడా ఆశించిన మేరకు సక్సెస్ సాధించలేకపోయారు. నాగచైతన్య, అఖిల్ లాంటి హీరోలు కూడా స్టార్లుగా మారలేకపోయారు. ఇక వీళ్ళతో పోలిస్తే సుమంత్ చాలా వరకు బెటర్ అనే చెప్పుకోవచ్చు. ఆయన మొదట్లో సత్యం, గౌరీ లాంటి సినిమాలు మంచి విజయాలను సాధించి స్టార్ హీరోగా ఎదగాలనే ప్రయత్నం అయితే చేశాడు. ఇక అందులో భాగంగానే శేఖర్ కమ్ములతో చేసిన గోదావరి సినిమాతో ఆయనకు క్లాస్ హీరోగా గుర్తింపు రావడమే కాకుండా దాంతో ఒక డీసెంట్ హిట్ కూడా అందుకున్నాడు. ఇక ఆ తర్వాత మళ్ళీ రావా, సుబ్రహ్మణ్యంపురం లాంటి సినిమాలతో మంచి విజయాలను అందుకున్నాడు. ఇక ఇప్పుడు అక్కినేని ఫ్యామిలీ నుంచి మరోసారి తనను తాను స్టార్ హీరోగా ఎస్టాబ్లిష్ చేసుకునే ప్రయత్నం అయితే చేస్తున్నాడు. ఇక దానికోసమే సుబ్రహ్మణ్యపురం సినిమాతో తనకు ఒక మంచి విజయాన్ని అందించిన డైరెక్టర్ సంతోష్ జాగర్లపూడి డైరెక్షన్ లో వారాహి అనే సినిమా చేస్తున్నాడు. ఇది కూడా వారాహి అమ్మవారి గొప్పతనాన్ని తెలిపే సినిమా కావడంతో కథ పరంగా గానీ విజువల్స్ పరంగా గానీ ఈ సినిమా చాలా రిచ్ గా ఉండబోతుందనే వార్తలైతే వినిపిస్తున్నాయి. అయితే ఈ సినిమాతో మరోసారి ఆయన భారీ సక్సెస్ దక్కించుకోబోతున్నాడు అనే విషయం అయితే చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఇక ఇప్పటికే కన్నడ ఇండస్ట్రీలో వచ్చిన కాంతారా సినిమాలో ఎలాంటి ఎక్స్ట్రాడినరీ సీన్స్ అయితే ఉన్నాయో వాటికి ఏమాత్రం తీసిపోకుండా వారాహిలో కూడా అలాంటి సీన్స్ ఉండబోతున్నట్లుగా తెలుస్తుంది. ఇక ఈ సినిమా కూడా కాంతారా లాగానే బ్లాక్ బస్టర్ సక్సెస్ ను సాధించబోతున్నట్లుగా కూడా వార్తలు అయితే వస్తున్నాయి. ఒక రకంగా మనం వారాహిని తెలుగు కాంతారా అని చెప్పుకోవడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. అయితే ఈ సినిమా యూనిట్ నుంచి అందుతున్న సమాచారం ప్రకారం ఈ సినిమా సుమంత్ కెరీర్ లోనే బిగ్గెస్ట్ హిట్ గా నిలవబోతుందనే వార్తలు అయితే వస్తున్నాయి. ఇక ఇప్పటికే ఈ సినిమా నుంచి గ్లిమ్స్ ప్రతి ప్రేక్షకుడిని ఆకట్టుకుంది. ఇక తొందరలోనే ఈ సినిమా నుంచి టీజర్ ను కూడా రాబోతుందనే వార్తలు వినిపిస్తున్నాయి. ఇక టీజర్ వచ్చాక ఆ సినిమా మీద మరింత అంచనాలు పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం please do like, share and subscribe to our channel.